బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
పార్టీ కార్యాలయాన్ని దేవాలయంగా భావించాలని పెందుర్తి ఎమ్మెల్యే రమేష్ బాబు పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఎమ్మెల్యే రమేష్ బాబు పెందుర్తిలో పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో రికార్డు స్థాయిలో మెజార్టీని తనకు ఇచ్చి రాష్ట్రంలో 4వ స్థానంలో నిలబెట్టిన తన కార్యకర్తలకు, అభిమానులకు, నాయకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఎంతో బృహత్తరమైన బాధ్యతను తనపై ఉంచిన వారందరికీ న్యాయం చేసేలా పరిపాలనా దక్షతతో ముందుకు వెళ్తానని ఎమ్మెల్యే రమేష్ బాబు స్పష్టం చేశారు. పార్టీ కార్యాలయంలో అందుబాటులో ఉంటానని ఆయన పేర్కొన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకను ఘనంగా నిర్వహించేందుకు విస్తృత ఏర్పాట్లు చేయాలని ఆయన పార్టీ శ్రేణులను ఆదేశించారు.
మీ సహకారం ఎలక్షన్లో ఎలా అయితే నా గెలుపు కోసం మీ సహకారాన్ని, మీ అభిమానాన్ని చూపించారో 5 సంవత్సరాలు కూడా ఆ విధంగానే అన్నదమ్ముల్లాగా మనం కలిసి ఉండి అన్ని కార్యక్రమాలు కూడా ప్రజలతో మన్ననలు పొందే విధంగా, ప్రజలతో శభాష్ అనిపించుకునే విధంగా చేద్దాం. నేనైతే ఈ ఆఫీసుని పార్టీ కార్యాలయం అని కాదు, నేను దీన్నైతే దేవాలయంగా భావిస్తా ఉన్నా. ప్రతి ఒక్కరు ఇక్కడికి వస్తే వాళ్ళకు మేలు జరగాలి, వాళ్ళకు ఆనందం రావాలి, ఒక ఓదార్పు రావాలి. దయచేసి ఎక్కడ ఊర్లో ఎవరి సమస్యలైనా మీ సమస్యలుగా తీసుకుని ఇక్కడికి తీసుకురండి. అందరికీ కూడా మంచి చేద్దాం, అందరినీ కూడా కాపాడుకుందాం, అందరికీ కూడా భరోసా ఇద్దామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, ఈసారి పుట్టినరోజు కార్యక్రమం అనేది ప్రజలకి ఉపయోగపడి జీవితకాంతం గుర్తుండిపోయే కార్యక్రమం లాగా చేయాలన్న ఆలోచనతో చేస్తున్న కార్యక్రమం.